సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో దావీదు మహారాజు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. అయ్యా, నా కుటుంబాన్ని ఎల్లప్పుడూ నీ సన్నిధిని ఉండే ఒక ఆశీర్వాదం ఇచ్చావు నాయనా, నీకు స్తోత్రం అంటూ
నీకు స్తోత్రం అంటూ ప్రభువుని ప్రస్తుతించాడు. ఇందులో ఒక విషయమును మీ దృష్టికి తెచ్చి అసలు ముచ్చట్లోకి వెళ్తాను. దావీదు నా కుటుంబాన్ని ఆశీర్వదించినందుకు thanks అయ్యా అంటూ రాశాడు కదా. ఏ ఆశీర్వాదం ఇచ్చాడని రాశాడు?
ఆశీర్వాదం ఇచ్చాడని రాశాడు. డబ్బులు ఇచ్చావయ్యా, పదవి ఇచ్చావయ్యా. I been ruling this nation almost for forty long years, what a blessing it is అన్నాడా? ఇంత సుదీర్ఘకాలం పశువుల కాపరని నన్ను గొర్రెల కాపరను మహారాజుగా పెట్టావే, ఎంత గొప్ప దేవుడు అయ్యా. Thank you so much. With heart of gratefulness I'm praising you master for making me such greatest king in the world, to set an example to the kings, to give my mark of ruling. ఏం లేవు సార్. ఏమన్నాడు తెలుసా? చదువు బిడ్డ మాట. నీ సన్నిధిని ప్రార్థన చేసుకుంటామన్నాడు.
నా కుటుంబము నిత్యము నీ సన్నిధి నుండునట్లుగా దానిని ఆశీర్వదించు.
అది నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించావు. ఈ రాజ్యముని పరిపాలించినట్లుగా ఆశీర్వదించావు. అష్టైశ్వర్యములు భోగభాగ్యములకు లోటు లేకుండా ఆశీర్వదించావు. నా శత్రులందరూ మట్టు పెట్టే సామర్థ్యముతో ఆశీర్వదించావు. ఎదురు లేని ఖడ్గంగా నిలిపినందుకు ఈ స్తోత్రం. ఇలాంటి ముచ్చట్లు ఉండాలి కదా ఒక రాజు స్తోత్రం చెప్తే. అసలు సంబంధమే లేని మ్యాటర్ మాట్లాడతాడే. Lord, you blessed my family so that we can spend all the time in your presence. ఏమి మాట బాబు ఇది? ఇందు మూలముగా యావన్ మంది భక్తుల కుటుంబాశీర్వాద కూడికనగానే ప్రార్థించిన అరటి పండిస్తాడా? ప్రార్థించిన యాపిల్ పండిస్తాడా? ప్రార్థన చేసిన కర్చీఫ్ విసురుతాడా? ఉన్నత స్థలములో దిగువ ఆయా ప్రాంతములలో ఉండి వింటున్న సకల భక్తులారా, అసలైన ఆశీర్వాదమును మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒక కుటుంబానికి ఆశీర్వాదం ఏంటి తెలుసా? ఆ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండడమే. దేవునికి స్తోత్రం కలుగునగాక. అందుకే దేవుని సేవకులంగా, సంఘ కాపరులంగా, ఆత్మీయ తండ్రులంగా మా భారం ఏమిటంటే, సంఘములో కుటుంబంలో ఎవరైనా ఒక్కరూ రాని పరిస్థితి ఉంటే వారి కోసం ఎక్కువ మేము ఏడుస్తాం. అయ్యా, వాళ్ళు కూడా రక్షణ పొందాలి నాయన, వాళ్ళు కూడా సన్నిధికి రావాలి.
ఆ ఇంట్లో ముఖ్యమైన వాళ్ళు ఇద్దరు వస్తున్నారండి, పిల్లలు రాపోయినా పర్లేదు, మాకు అట్లుండదు. పిల్లలు ఇంకా ముఖ్యమైన నమ్ముతాం మేము. నెక్స్ట్ జనరేషన్ మీద కోటి ఆశలు పెట్టుకుని ప్రార్థన చేస్తాం. పిల్లగాలే లేదండి, కానుకలు ఇచ్చేవాళ్ళు పెద్దోళ్ళు వస్తున్నారు చాలు అనే దరిద్రపు ఆలోచన మాకు లేదు. పిల్లలకు మించిన కానుక లేదని భావిస్తాం మేము. మీరు ఎవరు ఆమేన్ అనడం కానీ, స్తోత్రం అనడం కానీ, ఏకీభవించడం కానీ లేకుండా ఏమిటి అలా తీక్షణంగా చూస్తే ఉక్కిరి బిక్కిరైపోతాడు పిల్లడు అన్నట్టుగా చూస్తున్నారు. దేవుని కృపలో అట్లాంటి ఏం జరగవండి. మీరు అలసిపోవటమే దేవునికి స్తోత్రం. ప్రభు అందరినీ బలపరచునుగాక. మొట్టమొదటి మాటగా ఈ పూట మీ దృష్టికి నేను తీసుకొస్తున్న ఉపదేశం ఏమనగా, ఒక కుటుంబానికి అసలు సిసలైన అత్యున్నత ఆశీర్వాదం ఏదైనా ఉంది అంటే కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండడమే. మీ కుటుంబంలో ఇంటి దగ్గర ఎవరు ఉండకుండా ప్రార్థనకి వెళ్తున్నామంటే ఇంటికి తాళం పడే పరిస్థితి ఉందా? కుటుంబాలు కుటుంబాలకు వచ్చేస్తారా? చిన్న చితక పెద్ద అందరూ వచ్చేస్తారా? That's a blessed family. ఇక డౌట్ లేదు అందులో. ఇందులో రెండు రకాల, ఒకరు ప్రభువునందు ఇంకా విశ్వసించిన వారు ఉండిపోవడం. ఇందులో మరొక విధానం ఏమిటంటే వాళ్ళు ప్రభు బిడ్డలే కానీ నలుగురు నాలుగు చర్చిలకు పోతారు. అది కూడా ఏమంత ఆశీర్వాదం కాదండి, కాదండి. మీ విశ్వాసము ఒక్కటవ్వకపోతే, మీ ఉపదేశం ఒక్కటవ్వకపోతే, మీ సహవాసం ఒక్కటవ్వకపోతే, తాము ప్రార్థించు ఏ విషయము కొరకైనా ఏకీభవించే పరిస్థితి లేకపోతే ఆశీర్వాదం ఎట్లొచ్చి పడిపోతాయి అసలు? నేను ఒక దీని ఒక శాసనంగా ఆజ్ఞగా మార్చడం లేదు. ఇంకో చర్చికి వెళ్ళటానికి లేదు, అందరూ వచ్చాయని. మీరు ఆలోచించుకోండి, అసలు చక్కని విధానమా? నేను అంటాను సింపుల్గా, కుటుంబంలో నలుగురము చదువుకునే పని మీదుగా ఉద్యోగం మీద ఎటుపోయినా సాయంత్రానికి వచ్చి చిన్న ప్రార్థన చేసుకొని కలిసి కష్టం సుఖం ఆనాటి విశేషాలు మాట్లాడుకుంటూ రేపటి ప్లానింగ్ చేసుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గర ఓ అరగంటో గంటో స్పెండ్ చేస్తే ఎంత అందమైన కుటుంబంగా ఉంటుందండి. ఉన్నది నలుగురా, ఉన్నది ముగ్గురా, ఈడు టమాటా ఆడు జొమాటా, ఏం దరిద్రం ఇది? నేను తినేసి వచ్చాను మీరు తినండి అంటాడు ఒకడు, నాకు ఆకలి కావట్లేదు అంటాడు ఒకడు, నాకు ఈ కూర నచ్చదు నేను ఆర్డర్ పెట్టుకుంటానంటే ఒకడు. అసలు ఇదేం కొంపరా? జీవితానికి రుచే ప్రధానమా అండి? పదార్థమే ముఖ్య విషయమా అండి? Family is very important. Family time is very important. The time you're spending together the dining table at the prayer hall is very important. రెండు చెవుల మధ్య గుజ్జునోడు ఎవడైనా ఆలోచిస్తాడు. పొద్దునంతా స్కూల్లో ఉన్నాం, కాలేజీలో ఉన్నాం, డిపార్ట్మెంట్లో ఉన్నాం, ఆఫీసులో ఉన్నాం, కంపెనీలో ఉన్నాం, అవన్నీ పని కొరకు మాత్రమే. కానీ ఇది మన జీవితం, ఇది మన కుటుంబం, ఇది మన సంతోషం. అరే మరి ఈ సూత్రం చర్చికి ఎందుకు వర్తించదు?
నువ్వు ఒక సంఘానికి పోతే పరిశుద్ధాత్మ లేదు, ఆ పేరు మీద గోల లేదు, నోరుమి అంటాడు ఒకడు. ఇంకో సంఘానికి అసలు వాయిద్యాలు చప్పట్లు వద్దంటాడు. ఇంకో సంఘానికి పోతే ఆరాధించకపోతే బతుకులేదు అంటాడు ఒకడు. ఈ ముగ్గురు కలిసి భోంచేస్తుంటే ఈ నాడు తిట్టే, ఆ నీడు తిట్టే, ఈ నీడు తిట్టే. భోజనపు టైంలో ముగ్గురు వారి చర్చి విశేషాలు చెప్పుకొని నీ తప్పు నీ తప్పు అని తిట్టుకుని ముగించారు భోజనం. ఇలాగే జరుగుద్ది నేను అనడం వల్ల అలా జరుగుతున్నాయి, అలా జరిగిన అవకాశాలు ఉన్నాయి. That cannot be a healthy family, no way. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే. ఇజ్రాయేలులు పన్నెండు గోత్రాల వారు, దగ్గరంటే ముప్పై లక్షల జనం. అందరు అభిప్రాయాలు వేరు, మనస్తత్వాలు వేరు, బలాబలాలు వేరు, బలహీనతలు వేరు. కానీ అందరూ ఒక్క మేఘం కింద నడిచారు, అందరూ ఒక్క మన్నా తిన్నారు, అందరూ ఒక్క బండలు నీళ్లు తాగారు, అందరూ ఒకే నీడలో ప్రయాణం చేశారు. వ్యక్తులలో, వ్యక్తిత్వాలలో, అనుభవాలలో, బలాధిక్యాలలో వ్యత్యాసాలు ఉండొచ్చు, కానీ ఉపదేశాలు వ్యత్యాసం ఉండకూడదు. వారందరూ ఒకే మేఘములోను సముద్రములోను బాప్తీసములు పొందిరి, ఒకే బండలోనిది పానము చేసిరి, ఒకే ఆహారము తిరిగి. ఊరక రాశాడంటే దాని చందమామ కథ ఓహో అనుకోవడానికి రాశాడా? ఆ దినములలో అలా ఉండేది అని చెప్పుకోవడానికి రాశాడా? యుగాంతమందున మనకు బుద్ధి కలుగుట కింద కింద రాశాడు కదా. He made it as an example to follow, not as an information in the history. చరిత్రలో ఒక సమాచారంగా దేవుడు బైబిల్లో పెట్టలేదో, యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకు రాసి ఉంచినటువంటి ఉదంతాలు అవన్నీ కూడా. ఓ క్రైస్తవునికి ఆశీర్వాదం ఏదైనా ఉంది అంటే నెంబర్ వన్ ఏంటి తెలుసునా? కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండగలగటం. ఆమేన్. అందరం దేవుని సన్నిధిలో ఉంటాము, నలుగురు నాలుగు సంఘాల్లో ఉంటాం అనేది కూడా ఏమంత ఆరోగ్యకరమైన సహవాస లక్షణము కాదు. That is not a healthy Christian practice. నేను ఖచ్చితంగా చెప్తాను అన్నమాట, అందులో రాజీ ఏం లేదు. క్రిస్మస్ సీజన్లో ఏదో విధంగా రక్షణ పొందని ప్రజలకు సువార్త ప్రకటించాలనే తాపత్రయముతో నూతన గీతాలు, సంగీతాలు, సువార్త ప్రకటనలు, carols and many more things చేస్తున్న వ్యవహారంలో క్రైస్తవ లఘునాటికలు ప్రదర్శించే ఒక వ్యవహారం ఉండింది. ఈ ఫాస్ట్ లైఫ్లు ఇప్పుడు ఎవడు పట్టించుకోవట్లేదు, కానీ ఒకప్పుడు ఒక సువార్త సభ పెడితే ఒక చిన్న నాటిక ప్రదర్శన చేసేవారు. మేము ఆ కాలం మనుషులమే గనక అవన్నీ చూస్తా చూస్తా వచ్చాం. ఓ లఘునాటిక లఘు అంటే చిన్నది అని అదేదో విచింతగా చూస్తున్నారు భక్తులు. ఓ చిన్న నాటక ప్రదర్శన తర్వాత నేను సందేశం దేవుని వాక్య ప్రకటన చేయాల్సిన కూడికది. ఆ నాటికలో కాస్త ఉత్తమంగా నటన ప్రదర్శించగల వారినే కదా ఉన్నంతలో ఎంపిక చేసుకుంటారు. ఈ ప్రదర్శనలో వాళ్ళు దేవదూత పాత్ర, ఏమంటే యోసేపు పాత్ర, మరియ పాత్ర, జ్ఞానం, ఇలాంటి పాత్రలను ఉంటాయి కదా సహజంగా చేశారు. That was a very good presentation. Okay, వాళ్ళందరూ బట్టలు మార్చుకోవడానికి వెళ్ళిపోయి మళ్ళా సాధారణ వస్త్రాలతో వచ్చి కూర్చునే ప్రయత్నంలో ఉండగానే ఒక్క నిమిషం ఆగండి వెలుదురులే అని చెప్పి వారిని నిలబెట్టి, ఇందులో దేవదూతల పరిచర్య చేసిన వారు ఆ పాత్ర ఎవరిదంటే చెయ్యెత్తారు. మీరు భూమి మీద దేవదూతల పరిచర్య నమ్ముతున్నారంటే నాకేం తెలియదు సార్ అని అన్నాడు. యోసేపు మరియమ్మలు ఎవరంటే చేతులు ఎత్తారు. మీరు దర్శనమును ప్రవచనమును వాగ్దానమును నమ్ముతున్నారంటే అని అన్నాడు. నేను చెప్పానప్పుడు మీరు వేసింది నాటకం కాదు, మీరు కూడా పెద్ద నాటకమే అని చెప్పాను. నా మాటలు ఒకవేళ వాళ్ళని గాయపరిచి ఉండొచ్చు, I don't mind, that's all right. వారిని సంతృప్తిపరచడానికి నేను రోడ్డు ఎక్కలేదు కదా, నా పని అది కాదు. వచ్చిన ప్రజలందరినీ ఎలాగైనా సరే ఉర్రూతలూగించి కితకితలు పెట్టేసి కింద పడి దుల్లేసేలా చేసేసి జోకర్గాడు బతికేం బతుకుతలేదు నేను సర్కస్ కంపెనీలో. రాజీ పడిన రోషమగిలిన దేవుని మాటను మార్గమును ప్రకటించాల్సిన ఒక బాధ్యత గల సేవకుని నేను. మీ విశ్వాసాలు వేరువేరు అయినప్పుడు మీరందరూ కలిసి కుటుంబముగా భోజనం చేస్తుంటే మాట్లాడుతుంటే ఒక చక్కని నాటక ప్రదర్శన తప్ప అసలైన కుటుంబంగా ఉండదు అది.
నేను ఎందుకు చెప్పాను మీకు అర్థమై ఉంటుంది. భోజన బల్ల దగ్గర మాత్రం కాస్త మేనేజ్ చేస్తే, పది మంది వచ్చినప్పుడు మాత్రం కాస్త మేనేజ్ చేస్తే, నువ్వు అసలు ఆత్మ లేదంటే ఒకడు, అసలు దర్శనాలు నమ్మనోడు ఒకడు, ఒక్కొక్కడు ఒక్క కృపావరాలు ఎప్పుడో చచ్చిపోయినంటాడు ఒకడు, వీడు ఒకడే బతుకున్నాడు, అన్నీ చచ్చిపోయినాయి. అదొక వింత మనకి. పరిశుద్ధాత్ముడు ఆ కాలములో మరి ఆ విధంగా చేశాడు, ఇప్పుడు చేయట్లేదంటే పరిశుద్ధాత్ముడు పవర్ తగ్గిందా, మనసు మారిందా? అది అపోస్తుల కాలములో మాత్రమే జరిగిన సేవ, ఇప్పుడు లేదంటే అంటే క్రీస్తు సంఘం ఒక అవయవం ప్యారలైజ్డ్ అయిందా? మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించాలి కదా. నీ థియాలజికల్ నాలెడ్జ్ మండిపోను. It's body of Christ. When you talking about the body of Christ, ఇప్పుడు ఫలాని ఆర్గన్ పనిచేయట్లేదంటే ఏమర్థం అది? కొంచెం ఆలోచించాలి కదా. ఒక సిద్ధాంతం రెఫరెన్సు, స్కోఫీల్డ్ ఏం చెప్పాడు, మాథ్యూ హెన్రీ ఏం చెప్పాడు, పరిశుద్ధాత్ముడు ఏం చెప్పాడు, ఒక్కటి పక్కన బారి నువ్వు. కాబట్టి నువ్వు ప్రజలను విమర్శించడానికి కూటకం పెట్టుకోలేదు. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, ఒక్కొక్కరిది ఒక్కొక్క విశ్వాసం అయితే నలుగురు నాలుగు చోట్లకి వెళ్తే ఇంటికి వచ్చాక నీ తప్పంటే నీ తప్పంటే నీ తప్పు అని అనుకుని అలిసిపోయి పడుకుంటాం తప్ప ఏముండదు. ఒక కుటుంబానికి మంచి ఆశీర్వాదం ఏంటి చెప్పండి? దేవుని సన్నిధిలో ఉండడం. రెండు రెండు అందరం కలిసి ఒక సహవాసంలో ఉండడం. నేను చెప్పింది ఎటో పోతుంది. దేవుని సన్నిధిలోనే, వీడు వెళ్ళింది దేవుని సన్నిధికే, వీళ్ళు వెళ్ళింది దేవుని సన్నిధికే, వీడు వెళ్ళింది దేవుని సన్నిధికే. కానీ నలుగురు నాలుగు విధానాలుగా ఉండి వాదులాడుకొని అలిసిపోయి పడుకోవటమే. ఓ కుటుంబము దేవుని సన్నిధిలో ఉండడం ఆశీర్వాదం. దేవుని సన్నిధిలో కుటుంబం అంతా ఒక్క సన్నిధిలో, ఒక్క సహవాసములో, ఒక్క ఉపదేశములో, ఒక్క నడిపింపులో ఉండడం మరింత ఆశీర్వాదకరం. మేము ప్రభువులోనే ఉన్నామని కాకపోతే తలకు చర్చికి వెళ్తామంటే అదంత కలగట్టదు బాబు అని చెప్తున్నాను. మీ ఇష్టం ఇంకా దేవునికి స్తోత్రం. అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. ఆమేన్. బాగా పొదుపుగా చెప్పే భక్తులందరి కోసం మరోసారి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం పిల్లరా. కుటుంబ వ్యవస్థకు సరైన ఆశీర్వాదం ఏంటంటే కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండడమే. ఇప్పుడు దావీదు బంగారాన్ని బట్టి thanks చెప్పాలంటే చెప్పేంత బంగారం లేదా? మరి పది గ్రాములే ఉండిందా? ఆయన చర్చికి ఇచ్చిన సందాయే ఆరు వేల మనుగుల ఓఫీర్ బంగారం అంటే ఏంటి? Twenty four carats. మన భాషలో అయితే దుబాయ్ గోల్డ్, గల్ఫ్ బ్యాచ్. ఆరు వేల బంగారాన్ని మనుగుల్లో కొలిచినాడు ఎవడండి ప్రపంచంలో అసలు? కాసులు తులాలు ఈ పదాలు ఎత్తుకు సత్తంటే ఆరు వేల మనుగుల బంగారం ఏంటి చర్చికి ఇచ్చిన గిఫ్ట్? పోని వెండి పద్నాలుగు వేల మనుగుల శుద్ధి చేసిన వెండి.
అది ఆశీర్వాదం కాదా? మరి ఆ ముక్క ఎందుకల్లా? తాను చంపిన రాజులు జయించిన రాజ్యాలు తక్కువ, అది ఆశీర్వాదం కాదా? ఆ ముక్క ఎందుకల్లా? తనకంటే బలవంతులను సెరూయా కుమారులు యోవాబు వంటి వారున్న సింహాసనానికి ఎప్పుడు కదలేక లేకుండా బ్రహ్మాన్ని నుంచోబెట్టాడే, అది ఆశీర్వాదం కాదా? ఎందుకు చెప్పలా? అబౌవ్ ఆల్ సాన్నిధ్యం గొప్పది కాబట్టి. వీటన్నిటికి మించి కుటుంబంతా నీ సన్నిధిలో ఉండటం కన్నా మించిన ఆశీర్వాదం ఏముందయ్యా? నేను చెప్పిందంత బైబిల్లో ఉందంటారా? కాబట్టి కుటుంబానికి నిజమైన ఆశీర్వాదం ఏంటి తెలుసా? ఇంకా రక్షింపబడవలసిన వారు, ఇంకా మారు మనసు పొందవలసిన వారు, ఇంటి దగ్గరే ఉండిపోయేవారెవరు లేకుండా అందరూ దేవుని సన్నిధికి వచ్చి అందరూ కలిసి పాడి ఆరాధించి ధ్యానించి పరిచర్యలు చేస్తే అది ఏక్ నెంబర్గా బ్లెస్సింగ్. అందరూ ప్రభువులోనే ఉన్నాం కానీ నాలుగు సంఘాల్లో ఉన్నామంటే కొంచెం మార్కులు తగ్గినట్టే. మళ్ళీ ఒకే సహవాసం ఉంటే ఆ ఐక్యత, ఆ సంతోషం, ఆ ఏకీభించడంలో కలిగే ఆశీర్వాదం మరీ అధికంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.